స్వచ్ఛ కాలనీ, స్వచ్ఛ కాలనీ. ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీలో ప్రతి ఆదివారం 2 గంటలు అనే నినాదంతో మేము ఈ స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమాన్ని గత 46 వారాలుగా నిర్వహిస్తున్నాము. ఈరోజు 46వ వారం ఇక్కడ జర్నలిస్ట్ కాలనీలోని రోడ్ నెంబర్ 4లో ఉన్న మన గార్డెన్లో మేము నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ గార్డెన్లో పరిసరాలన్నీ కొద్దిగా అపరిశుభ్రంగా ఉన్నాయి. తర్వాత కొంతమంది అక్కడ మిల్లర్లు పెట్టి, తర్వాత బైకులు పెట్టి, ఇంకా కొంత సామాన్లు పెట్టి అంతా కొంచెం దాన్ని స్వాధీనం చేసుకున్నట్టు అనిపించింది. అయితే మేము వెంటనే అభివృద్ధి కమిటీ వాళ్ళం వెంటనే ఈ విషయాన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన వచ్చి వెంటనే వాటిని తొలగిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా గార్డెన్ని ఇక ముందు శుభ్రంగా ఉంచేలా, నీట్గా మెయింటైన్ చేయేలా ఉంచాలని చెప్పి మేము కమిషనర్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి గార్డెన్ వల్ల మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలా, గార్డెన్ను చక్కగా నిర్వహించుకోవాలని చెప్పి స్థానికులకు కూడా సూచించడం జరిగింది.
స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమం 46వ వారం. ఈ వారం మేము కాలనీ అంతా, గార్డెన్ అంతా శుభ్రం చేయడం జరిగింది. రేపు మున్సిపల్ సిబ్బంది వచ్చి ఇంకా ఇంకా పూర్తి స్థాయిలో దాన్ని క్లీన్ చేసి మరియు చక్కగా నీళ్ళు పోసి చెట్లు పెరిగేటట్టు చేయాలని చెప్పి మేము కోరడం జరిగింది. ఈ కార్యక్రమ నిర్వహణకు సహకరిస్తున్న మా కాలనీవాసులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో 46వ వారం స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ అనే నిదానంతో పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ కాలనీలో ఒక మూడు ప్రకృతి వనాలు ఉన్నాయి. ఈ ప్రకృతి వనాలను కొద్దిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారికి, సిబ్బందికి, దీనికి ప్రత్యేకంగా నియమించబడ్డ వార్డులకు ఈ యొక్క ప్రకృతి వనాలను కనీసం వారంకి ఒకసారి శుభ్రం చేసి నీళ్ళ సదుపాయాన్ని కల్పించాలని, ఇంకా దీన్ని అభివృద్ధి చెందాలని చెప్పేసి మేము అభివృద్ధి కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజే పొద్దున్నే కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. కమిషనర్ గారు రేపు ఇక్కడికి విజిట్ చేస్తామని చెప్పేసి అన్నారు. దయచేసి ఇంతకుముందు అభివృద్ధి కమిటీ అధ్యక్షులు అశోక్ గారు చెప్పినట్టు మీ ప్రకృతి వనాల చుట్టుపక్కల ఉన్న ఇండ్లు యజమానులు, యూత్ సభ్యులు ఈ ప్రకృతి వనాలను కాపాడుకోవాలని చెప్పేసి మేము కోరుచున్నాము. మీకు మేము అండగా ఉంటాము. ఈ యొక్క ప్రకృతి వనాల్లో ఒక వనంలో జిమ్ ఏర్పాటు కూడా ఎమ్మెల్యేకు మేము చెప్పడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ఎమ్మెల్యే వాళ్ళ నిధుల నుంచి ఒక కొద్ది డబ్బులు ఇస్తామన్నారు. కొన్ని డబ్బులు మనమే చేసుకొని ఈ యొక్క జిమ్ను ఏర్పాటు చేసుకుందాం. దీనికి కాలనీ వాసులు, కాలనీ ప్రజలందరూ పాల్గొనాలి. ఈ యొక్క అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క స్వచ్ఛ భారత్ కాలనీని మన మున్సిపాలిటీ కాదు, ఆర్మూర్ చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. నేను చాలా గ్రామాలు విజిట్ చేసినప్పుడు, అరే, మీ కాలనీలో ఈ స్వచ్ఛ భారత్ కానీ, ఈ యొక్క హనుమాన్ చాలీసా కానీ చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి నేను కూడా కొద్దిగా ఆనందదాయకంగా అభివృద్ధి చెందాను. దీనికి ఈ రెండు కార్యక్రమాలకు పెద్ద మొత్తంలో కాలనీ వాసులందరూ దయచేసి ఒక గంట సేపు హాజరు కావాలని చెప్పేసి నేను కోరుతూ, అభివృద్ధి కమిటీ చేస్తున్న ఈ యొక్క కార్యక్రమాలకు మేము అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.